రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు జిల్లా వ్యాప్తంగా ఈ నెల పద్దెనిమిది నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుందని, నామినేషన్ల స్వీకరణలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణ్ పేర్కొన్నారు. నెల్లూరు కలెక్టరేట్లోని మీడియా సెంటర్లో కలెక్టర్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిది నుంచి నామినేషన్ల స్వీకరణకు అన్ని ఏర్పాట్లు చేపట్టినట్లు చెప్పారు. జిల్లాలోని ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలకు ఆయా రిటర్నింగ్ అధికారుల కార్యాలయాలు, లోక్సభ నియోజకవర్గానికి నెల్లూరు కలెక్టరేట్లోని ఆర్ఓ కార్యాలయంలో నామినేషన్లు స్వీకరిస్తారన్నారు. కార్యాలయంలో నామినేషన్ల స్వీకరణకు రిటర్నింగ్ అధికారులు ఫామ్ వన్ నోటిఫికేషన్లను ఈ నెల పద్దెనిమిదిన విడుదల చేస్తారన్నారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు ప్రభుత్వ సెలవులు మినహాయించి మిగిలిన రోజుల్లో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తామని చెప్పారు. ఈ నెల ఇరవై ఆరున నామినేషన్ల స్క్రూటినీ, ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువుగా కలెక్టర్ చెప్పారు. మే పన్నెండున పోలింగ్ సిబ్బందికి ఈవీఎంలు, వీవీప్యాట్లు, స్టేషనరీ, ఇతర పోలింగ్ సామాగ్రి అందజేస్తామని, ముందుగా నిర్ణయించిన రూట్ మ్యాప్ మేరకు ఆయా పోలింగ్ కేంద్రాలకు సిబ్బందిని వాహనాల్లో పంపనున్నట్లు చెప్పారు. మే పదమూడు పోలింగ్ ప్రక్రియ జరుగుతుందన్నారు. జిల్లాలో ప్రశాంత వాతావరణంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేపడుతున్నట్లు కలెక్టర్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ సమావేశంలో జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి కె సదారావు, సమాచార శాఖ ఇంజనీరు కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా మనకి ఇంకా రెండు రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చే క్రమంలో మీడియా మిత్రులందరినీ కూడా సమావేశమై ఆ ఒక్క ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో అవన్నీ కూడా తెలియజేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఈరోజు ఎస్పీ గారు వ్యక్తిగత కారణం వల్ల బయటకు ఉన్నారు కాబట్టి ఆయన కూడా జాయిన్ చేయలేకపోయారు. నెక్స్ట్ మీటింగ్ నుంచి ఆయన కూడా వచ్చే వారము ప్రెస్ మీట్లో ఆయన కూడా పాల్గొంటారు. మనకు పద్దెనిమిదో తారీఖున నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు పదహారున ఏదైతే అలా పదహారు మార్చిన ఏదైతే ఎలక్షన్ కమిషన్ అనౌన్స్మెంట్ అయిన రోజే ఆ పూర్తి వివరాలు ఇచ్చాము. అయినప్పటికీ మరొకసారి మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ఈ వివరాలన్నీ కూడా మళ్ళీ ఇస్తున్నాము. మనకు పద్దెనిమిది ఏప్రిల్న వచ్చేసి నోటిఫికేషన్ ఇవ్వబడుతుంది. అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన ఆర్ఓలు వారి యొక్క ఫామ్ వన్ నోటీస్ అక్కడ ఇవ్వడం జరుగుతుంది. పార్లమెంటు స్థానంకు సంబంధించి ఇక్కడ ఆర్ఓగా కలెక్టరేట్లో నేను ఇక్కడ ఫామ్ వన్ నోటీస్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. పద్దెనిమిది నుంచి మనకు ఇరవై ఐదు లాస్ట్ డే ఫర్ నామినేషన్ వచ్చేసి ఇరవై ఐదు. పబ్లిక్ హాలిడే తప్ప మిగిలిన రోజు పదకొండు నుంచి మూడు గంటల వరకు కూడా ఈ యొక్క నామినేషన్స్ అన్నీ కూడా తీసుకుంటామనేది ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. సో పబ్లిక్ హాలిడే అనేటప్పుడు క్యాలెండర్లో ఉన్న అన్ని హాలిడేలు కాదు, ఏదైతే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్స్ ఉన్నాయో ఆ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ ప్రకారం ఏదైతే పబ్లిక్ హాలిడే అని నోటిఫై చేసి ఉందో దాన్ని మాత్రమే పబ్లిక్ హాలిడేగా వర్తించబడుతుంది. కాబట్టి దాన్ని అందరు కూడా గమనించగలరని ఈరోజు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకు ఇరవై ఆరో తారీఖున మనకు స్క్రూటినీ జరుగుతుంది. అన్ని ప్రాంతాల్లో కూడా ఎనిమిది అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ అండ్ ఇక్కడ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన స్క్రూటినీ కూడా ఆ రోజే జరుగుతుంది. విత్డ్రాయల్కు సంబంధించి ఇరవై తొమ్మిదో తారీఖు మనకు విత్డ్రాయల్ ఉంటుంది మూడు గంటల వరకు సమయం వరకు. దాని తర్వాత కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఒక ఫైనల్ లిస్ట్ సెవెన్ ఏలో పబ్లిష్ చేసి సింబల్స్ అలాట్ చేస్తూ ఫై ఫైనల్గా సెవెన్ ఏలో లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా ప్రకటించడం అనేది జరుగుతుంది. సో దాని తర్వాత మనకు వచ్చేసి రకరకాల ప్రక్రియలు మనకు ట్రైనింగ్ అవనియండి, పోస్టల్ బ్యాలెట్ అవనియండి, తర్వాత కమిషనింగ్ ఆఫ్ ఈవీఎంస్, ఇవన్నీ ఇంటర్నల్ ప్రొసీజర్స్ ఏదైతే మనము సజావుగా ఎలక్షన్ కండక్ట్ చేయడానికి చేయాల్సిన అన్ని క్రామ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా జరుగుతాయి. పన్నెండో తారీఖున ఎవరైతే పోలింగ్ పార్టీస్ ఉన్నారో ఆ పోలింగ్ పార్టీస్కి వచ్చేసి మనకు వారికి కేటాయించినటువంటి మెటీరియల్ ఏదైతే ఈవీఎంస్, వీవీప్యాట్స్, అదేవిధంగా ఇతర ఇతర సామగ్రి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి అందజేస్తూ నిర్ణయించిన రూట్లో మాత్రం, నిర్ణయించిన బస్సు నిర్ణయించిన రూట్లో మాత్రం వాళ్ళని వాళ్ళ పోలింగ్ కేంద్రం వద్దకు చేర్చిన తర్వాత ఈసీఐ కూడా సర్టిఫికేషన్ ఇస్తాము. దాని తర్వాత పదమూడో తారీఖున మనకు వచ్చేసి పోలింగ్ అనేది జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ కూడా రాతపూర్వకంగా కూడా కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. ఎపిక్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా ఎపిక్ కార్డు ద్వారా ఓట్ చేస్తే బాగుంటుంది. ఎపిక్ కార్డు ఎవరైనా ఎక్కడైనా మిస్ చేశారు, లేకపోతే అందుబాటులో లేదు, ఇప్పుడు వాళ్ళు అప్లై చేసుకోలేకపోయినారంటే కూడా ఇతర ఐడి కార్డ్స్ అన్నీ కూడా మనకు నోటిఫికేషన్ ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ ఇచ్చి ఉన్నారు కాబట్టి ఆల్టర్నేటివ్ ఐడి కార్డ్స్ ద్వారా కూడా ఓటింగ్ చేయవచ్చు. ఆ లిస్ట్ మొత్తం కూడా మీడియాకు మీడియా ద్వారా మళ్ళా కూడా దగ్గర రోజు వచ్చేటప్పుడు, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడే మర్చిపోతారనే ఒక ఉద్దేశంతో మళ్ళీ కూడా మీ అందరు కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది. సో ఇది మనకు ఏదైతే ఎలక్షన్ షెడ్యూల్ ఉందో దానికి సంబంధించినటువంటి అంశాలు. ఇప్పుడు మీరందరూ కూడా రెగ్యులర్గా ఏదైతే ఈ సీజర్స్ గురించి చూస్తున్నారో, మన జిల్లాలో ఈ రోజు వరకు పదహారో తారీఖు పదహారు మార్చి నుంచి ఈ రోజు వరకు రెండు కోట్ల అరవై మూడు లక్షల విలువ గల రకరకాల సీజర్స్ అనేది చేయడం జరిగింది. దీంట్లో క్యాష్ తీసుకుంటే మనకు కోటి యాభై మూడు లక్షల రూపాయలు క్యాష్గా సీజర్ చేయడం జరిగింది. మనకు దీంట్లో తీసుకుంటే మనకు డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ అని ఉంది. ఏదైతే క్యాష్ సీజర్ చేస్తున్నారో పది లక్షల కంటే కింద ఉంటే అది పొలిటికలా లేదా అని చూసి ఎఫ్ఐఆర్, పొలిటికల్ అయితే అది ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. లేని నేపథ్యంలో డై డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీలో పెట్టి అది వెరాసిటీ చెక్ చేసి ఒకవేళ వాళ్ళు ఏది పొలిటికల్ రీజన్స్ కాదంటే దాన్ని రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. పది లక్షలు దాటితే దాన్ని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళు పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళు దాని మీద యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మన జిల్లాలో ఇప్పటి వరకు యాభై ఎనిమిది కేసులు, దీంట్లో ముప్పై ఐదు కేసులు పూర్తిగా మనము రిలీజ్ చేయడం అనేది కూడా జరిగింది. మిగిలిన ఇరవై మూడు కేసులు స్క్రూట్నీలో ఉన్నాయి. ఇది క్యాష్కి సంబంధించి. లిక్కర్ సంబంధించి మనకు ఇప్పటివరకు రెండు వే రెండు వేల నూట ముప్పై మూడు లీటర్లు ఇప్పటివరకు సీజ్ చేయడం జరిగింది. అది ఒక విలువ వచ్చేసి పన్నెండు లక్షల రూపాయలు. అదేవిధంగా మనకు ఏదైతే సిల్వర్ గోల్డ్ ఉందో వెయ్యి రెండు వందల డెబ్బై ఆరు గ్రాములు ఎనభై ఎనిమిది లక్షల విలువని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంత ఫ్రీబీస్, చీరలు ఇట్లాంటి క్యాపులు ఇట్లాంటి తీసుకుంటే పది లక్షల విలువ గలది మనం సీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇన్ మనము పదో తారీఖు నుంచే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా ప్రారంభించాము. ఇందుకు ముందు కేవలం flying squad teams, police check post ఉండేవి. ఇప్పుడు మనము స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా మూడు స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ పనిచేస్తున్నాయి. అండ్ మనకు ఉదయగిరిలో నాలుగు అండ్ ఆత్మకూరులో నాలుగు అనే ప్రక్రియ ప్రకారం అక్కడ ఎక్కువ ఏరియా ఉంది కాబట్టి అక్కడ ఎక్కువ పెట్టుకోవడం అనేది జరిగింది. ఒకటి రెండు చోట్ల ఈ ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా ఇప్పుడు అవసరం ఎక్కువ ఉంటాయి కాబట్టి ఉదయగిరి కానీ కందుకూరు కానీ అట్లాంటి చోట్ల ఇంకా ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. ఏదైతే మనకు static surveillance teams and check post ఉన్నాయో ఆ అన్ని లొకేషన్స్లో కూడా వచ్చేసి మనకు వెబ్కాస్టింగ్ కెమెరా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చెక్ పోస్ట్లో ఎట్లా పనిచేస్తున్నారని ఆ ఒక్క వీడియో ఏదైతే ఉందో అది రాష్ట్ర స్థాయిలో సీఈఓ ఆఫీస్లో కూడా ఆ ఫీడ్ వెళ్తుంది. ఇక్కడ మనం ఏదైతే డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూము మనకు మంచి ఫెసిలిటీ కార్పొరేషన్లో ఉందో అక్కడ కూడా రిలే అవుతుంది. అక్కడ ఎట్లా ఏ రకంగా అక్కడ పనిచేస్తున్నారని కూడా మనం చూడగలుగుతున్నాం. అదే మాత్రం కాకుండా నిన్న సీఈఓ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎఫ్ఎస్టీ టీమ్స్కి త్వరలోనే ఎఫ్ఎస్టీ టీమ్స్ ఒక కార్లోనే కెమెరా ఫిక్స్ చేస్తూ ఏదైతే త్రీ సిక్స్టీ డిగ్రీస్ రివాల్వ్ అయ్యే కెమెరాలు ఏదైతే ఉన్నాయో దాన్ని కూడా ఫిక్స్ చేస్తూ త్వరలోనే అది కూడా కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ నా మనవి ఏంటంటే, ప్రజలందరికీ కూడా నా మనవి ఏంటంటే, మరొకసారి పదహారో తారీఖునే మీ అందరు కూడా తెలియజేయడం జరిగింది. యాభై వేల కంటే ఎక్కువ నగదు మీరు తీసుకెళ్తుంటే దయచేసి దానికి సంబంధించిన అన్ని రిసీట్స్, దానికి సంబంధించిన కాగితాలు, పేపర్స్ అన్నీ కూడా మీ వెంట తీసుకెళ్లాల్సిందిగా నేను అందరినీ కూడా కోరుతున్నాను. ఒకవేళ నిజంగా మీరు అది రాజకీయ ప్రయోజనాల కోసం వాడడం లేదంటే ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీలో దాన్ని పెట్టి మీకు తిరిగి అందజేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అయినప్పటికీ దయచేసి మీరు అందరూ కూడా యాభై వేల కంటే క్యారీ చేసేటప్పుడు దయచేసి దానికి సంబంధించినటువంటి కాగితాలన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోవాల్సిందిగా మరొకసారి నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మీడియా మిత్రులందరూ కూడా నా ఒక రిక్వెస్ట్, మీరందరూ కూడా మాకు ఇప్పటివరకు చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. Section one twenty seven A R P యాక్ట్లో ఉన్న సెక్షన్ని మీ అందరు మీ అందరు యజమాన్యాలు కూడా, డిస్ట్రిక్ట్లో ఉన్న యజమాన్యాలు అందరూ కూడా రాతపూర్వకంగా తెలియచేయడం జరిగింది. మీరు పేపర్స్లో కానీ యాడ్స్ పబ్లిష్ చేసేటప్పుడు దయచేసి ఎవరైతే వ్యక్తి పబ్లిష్ చేస్తున్నారో ఆ ఐడెంటిటీని ఖచ్చితంగా దాంట్లో పబ్లిష్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఏ ఒక్క యాడ్ అయినా తప్పనిసరిగా ఎవరైతే పబ్లిషర్ ఉన్నారో ఆ పబ్లిషర్ ఒక details section one twenty seven ప్రకారం ఆ పబ్లిషర్ ఒక డీటెయిల్స్ దాంట్లో పబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరికి కూడా ఆల్రెడీ దీన్ని రా లిఖితపూర్వకంగా కూడా మేము ఇవ్వడం జరిగింది. దయచేసి దాన్ని ఫాలో చేయాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ఇక్కడ మీరు చూస్తే ఈ మీడియా సర్టిఫికేషన్ కూడా ఏదైతే ఈ ఎంసీఎంసీ ఉందో, మనకు జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఎంసీఎంసీ ఉందో, వీరు కూడా యాక్టివ్గా పార్టిసి పనిచేస్తూ ఇప్పటి వరకు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి యాడ్స్కి దాదాపు నూట ఎనభై రెండు యాడ్స్కి ప్రీ సర్టిఫికేషన్ కూడా ఇచ్చి ఉన్నారు. సో ఎలక్ట్రానిక్ మీడియాలో పెట్టేటువంటి యాడ్స్ అన్నిటికి కూడా ప్రీ సర్టిఫికేషన్ కూడా మనం ఇస్తున్నాం. సోషల్ మీడియాకు సంబంధించి నూట ఎనభై రెండు యాడ్లు, అదేవిధంగా ఐవీఆర్ఎస్కు సంబంధించి తొమ్మిది యాడ్లు, టీవీ యాడ్స్కు మూడు యాడ్స్కి, అదేవిధంగా రేడియోకు సంబంధించి నాలుగుకి మనం ఆల్రెడీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మీ ద్వారా నేను మరొకసారి మీడియా మిత్రుల్ని, అదేవిధంగా ఎవరైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళని కూడా కోరుతున్నాను, ఏదైతే ఈ యాడ్స్ ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు పెట్టాలనుకుంటున్నారో దయచేసి దాన్ని కూడా వచ్చేసి ఇట్లా సర్టిఫికేషన్ తీసుకోండి. మేము వీలైనంత వరకు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఆ సర్టిఫికేషన్ ఇస్తున్నాం. నలభై ఎనిమిది గంటల టైం ఉన్నా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే దాన్ని ఇచ్చే ప్రయత్నం కూడా చేసి ఇప్పటి వరకు వచ్చినటువంటి అన్ని దరఖాస్తులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మీరు సహకారం చేసిందికి మీ అందరు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అదేవిధంగా మీరు చూసుకుంటే మనకి మీడియా మిత్రులు అందరూ కూడా వచ్చేసి అథారిటీ లెటర్, ఎలక్షన్ కమిషన్ ఒక అథారిటీ లెటర్ అనేది కూడా త్వరలో అందజేస్తాము. ఈరోజు మన ఐఎన్పిఆర్ సెక్షన్ నుంచి, కలెక్టరేట్ నుంచి స్టాఫ్ కూడా సిఇఓ ఆఫీస్కి వెళ్ళి ఉన్నారు అథారిటీ లెటర్స్ కలెక్ట్ చేసి రావడానికి. నామ్స్ ప్రకారం, ఈసీఐ ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారం ఎవరైతే ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నారో వారికి, అదేవిధంగా ప్రింట్ మీడియాకి పోలింగ్కు విడిగా, అదేవిధంగా కౌంటింగ్కు విడిగా ఈ అథారిటీ లెటర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది జరుగుతుంది. ఆ ఒక్క ఏదైతే నియమావళి ఉందో, ఎలక్షన్ కమిషన్ ఒక నియమావళి ఉందో అది కూడా మీ అందరు కూడా అందజేస్తాం. అది మా దగ్గర ప్రింటెడ్ రూపంలో కూడా ఉంది, అది కూడా మీ అందరు కూడా అందజేస్తామని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. నాకు తెలిసి ఇంకా ఒకటి రెండు రోజుల్లో మీ అందరు కూడా అథారిటీ లెటర్స్ కూడా మీకు చేస్తామని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నాకు ఇక్కడ ఐఎన్పిఆర్ సెక్షన్ నుంచి మీడియా మిత్రులు కొంతమంది మేము పోలింగ్ డ్యూటీ పోలింగ్ టైంలో మేము అథారిటీ లెటర్ తీసుకొని బయట ఉంటాం కాబట్టి మాకు పోస్టల్ బ్యాలెట్ ఉంటుందా అన్నారు. అథారిటీ లెటర్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా మేము ఖచ్చితంగా ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ కూడా అందజేస్తామని మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఒక చిన్న డౌట్ కూడా మీ అందరు కూడా క్లారిఫై చేస్తున్నాను. పోస్టల్ బ్యాలెట్ అనేది తప్పనిసరిగా ఫెసిలిటేషన్ సెంటర్లోనే మనము వేయాల్సిన అవసరం ఉంటుంది. కేవలం ఎవరైతే సర్వీస్ ఓటర్ ఉన్నారో ఆ సర్వీస్ ఓటర్ మాత్రమే వచ్చేసి మనకు పోస్ట్ ద్వారా పంపిస్తారు. సో ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం ఫెసిలిటేషన్ సెంటర్లోనే మనము ఈ పోస్టల్ బ్యాలెట్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ ఫెసిలిటేషన్ సమ సెంటర్కి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడానికి మేము ప్రణాళిక కూడా చేసుకున్నాము. ఇంకా మనకు ఎప్పుడైతే క్యాండిడేట్స్ ఫైనల్ అవుతున్నారో ఆ క్యాండిడేట్స్ ఫైనల్ అయిన తర్వాతనే మనకి పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ కూడా ప్రింట్ అవుతాయి కాబట్టి దాదాపు మే మూడో తారీఖు వరకు ఇవన్నీ ప్రింట్ అవుతాయి కాబట్టి దాని తర్వాత ఈ ఫెసిలిటేషన్ సెంటర్ కూడా కేటగిరీ వైజ్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. వీలైనంత వరకు ఓటర్స్ అండ్ ఎలక్టర్ డ్యూటీ ఎవరైతే ఆ కేటగిరీలో ఉన్నారో వారికి ఎక్కడైతే ట్రైనింగ్ ఇస్తున్నామో అక్కడే ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. అదే ఎలక్షన్ కమిషన్ కూడా చెప్తుంది, maximum to maximum ninety nine పర్సెంట్లో మీరు ట్రైనింగ్ సెంటర్లో మీరు ఈ ఫెసిలిటేషన్ ఏర్పాటు చేయండి. మిగిలిన వాళ్ళకి ఉదాహరణకి మీడియా మిత్రులు, అదేవిధంగా పోలీస్ పర్సనల్, అదేవిధంగా ఎవరైతే వాడుకుంటున్నామో ఈ వెబ్కాస్టింగ్కి యూస్ చేస్తున్నటువంటి పర్సనల్, అదేవిధంగా క్లీనర్స్, డ్రైవర్స్, వీళ్ళందరూ కూడా ఆ ఆర్ఓ ఆఫీస్లో ఏర్పాటు చేసి ఖచ్చితంగా వారికి కూడా పోస్టల్ బ్యాలెట్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. ఈ ప్రణాళిక కూడా పూర్తి స్థాయిలో సిద్ధమవుతుంది. ఖచ్చితంగా టైం ప్రకారం అది జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వచ్చేసి ఇప్పుడు ఫామ్ ట్వెల్వ్ కూడా ఒకటి రెండు కేటగిరీస్కి ఆల్రెడీ మేము ఇవ్వడం అనేది కూడా జరిగింది. Presiding officers and assistant presiding officers, other polling personnel, ఇప్పుడు మైక్రో అబ్జర్వర్స్ ఎవరెవరికైతే మేము ర్యాండమైజేషన్ ఫస్ట్ ర్యాండమైజేషన్ కంప్లీట్ చేసుకున్నామో వారందరూ కూడా ఫామ్ ట్వెల్వ్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఒకరిద్దరికి ఎక్కడైనా మిస్ అయి ఉంటే కూడా తప్పనిసరిగా మా returning officers and assistant returning officers పూర్తి స్థాయిలో అందరూ కూడా ఫెసిలిటేట్ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మా ప్రయత్నం వచ్చేసి ఎట్లాగైనా ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలి, ఓటర్ టర్న్అవుట్ ఇంప్రూవ్ చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క కేటగిరీ ఆఫ్ ఓటర్స్ కూడా వారి యొక్క ఓటు హక్కుని వినియోగించేలా అన్ని ప్రయత్నాలు, అన్ని ఏర్పాట్లు కూడా చేస్తామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎవరికైనా ఏ సమయంలో అయినా ఏమైనా డౌట్ ఉంటే మీ ప్రాంతంలో ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారిని సందర్శించండి. అదేవిధంగా కలెక్టరేట్లో కూడా డిఆర్ఓ గారు ఉన్నారు, ఆయన డిప్యూటీ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్, ఆయన కూడా అన్ని డౌట్లు మీకు క్లియర్ చేసే విధంగా అన్నీ కూడా చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మేము పిలిచిన వెంటనే హాజరైనటువంటి మీడియా మిత్రులకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Any doubts we can answer. ఈ వాలంటీర్స్ని రిమూవ్ చేయడం జరిగిందండి. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసి ఉన్నాం. ఆ తొమ్మిది మంది ఎవరైతే పార్టిసిపేట్ చేశారో, so we have taken action అండి.
అతను అడిగేది బలవంతపు రాజీనామాలు అంటున్నాడు సార్. బలవంతపు రాజీనామాలు అంటున్నాడు.
See, there should be conclusive proof for us to take action అండి. ఎక్కడైతే కన్క్లూసివ్ ప్రూఫ్ ఉందో ఖచ్చితంగా అక్కడ అంతా కూడా యాక్షన్ తీసుకుంటున్నాము. So we will follow the rules, we will be free and fair, we will take all measures to have level playing field. We will not allow any violation of rules. Three three o'clock last day of nomination.
ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నారు.
Okay, so మంచి పాయింట్ మీరు అడిగింది. ఇప్పుడు ఏదైతే మనకు జిల్లాలో ముఖ్యంగా మనకు ఈ పట్టణ ప్రాంతంలో మనకు కొద్దిగా ఈ ఏదైతే ఓటర్ టర్న్అవుట్ ఉందో అది కొద్దిగా తక్కువ ఉంది. ఇప్పుడు ప్రత్యేకంగా ప్రతి నియోజకవర్గంలో కూడా, not only J not only urban area, ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ బాటమ్ టెన్ ట్వంటీ పర్సెంట్ ఎక్కడ తక్కువ పోలింగ్ జరిగింది అనేది మేము ఆల్రెడీ ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ప్రత్యేకంగా అక్కడ వచ్చేసి one week before polling we are planning to do intensive sweep activity by mike system కానీ అట్లాంటి యాక్టివిటీస్. అదేవిధంగా మా బిఎల్ఓస్ వచ్చేసి ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మీ మామూలుగా మీరు మాట్లాడారు ఓట్ స్లిప్ అంటారు. సో మేము అది వాడకూడదు, ఓట్ స్లిప్ అని చెప్పకూడదు. It is called voter information slip, V I S అంటారు. ఆ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ ఇచ్చేటప్పుడు కూడా ఈ స్వీప్కు సంబంధించి ఈ పోలింగ్ తేదీ తెలియజేసి నా ఒక ప్యాంప్లెట్ కూడా అందరు కూడా ఇవ్వాలని అనుకున్నాము. అదేవిధంగా సిటీ అండ్ రూరల్ ఏరియా, అదేవిధంగా కావలి, ఆత్మకూరులో వచ్చేసి పట్టణ ప్రాంతం ఏదైతే ఉందో ఓటర్ అవేర్నెస్ సెంటర్స్, వాళ్ళ ఒక్క ఓటు బూత్ ఎక్కడ ఉందని వాళ్ళు తెలుసుకోవడానికి ముఖ్యమైన ఏరియాస్లో బస్ స్టాండ్ కానీ లేకపోతే గవర్నమెంట్ ఆసుపత్రి దగ్గర కానీ అట్లా ఎక్కడెక్కడ మార్కెట్లు ఎక్కడెక్కడ వచ్చేసి ప్రజాసందడి ఎక్కువ ఉంటుందో ఆ ప్రాంతాల్ని కరెక్ట్గా ఐడెంటిఫై చేసి అక్కడ ఈ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేసి, ఓటర్ అసిస్టెంట్ సెంటర్స్ ఏర్పాటు చేసి వారికి అక్కడ ఖచ్చితంగా వాళ్ళ ఒక ఓటింగ్ బూత్ ఎక్కడ ఉందని కూడా తెలియజేయడానికి ఎక్సర్సైజ్ తీసుకున్నాం. So this are some of the measures we are planning.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.